ఆనందపురం మండలం గంగసాని అగ్రహారంలో సింహాచలం దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామికి చెందిన ఆరు వందల యాభై కోట్ల విలువ గల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు సింహాచలం ఆలయ ఈవో త్రిధరావు తెలిపారు ఈ మేరకు ఈవో మీడియాతో మాట్లాడారు తూర్పురాజు రూపంలో జరిగా ఉన్న శివాలయం ఏదైతే కాశీ సెసెప్సన్ దేవస్థానం ఉందో ఈ దేవస్థానానికి అనంతపురం మండలం గంగసాన గ్రహాలలో సర్వే నంబర్ త్రీ బై వన్ అలాగే త్రీ బై ఫోర్లో తొంభై తొమ్మిది ఎకరాల ఇరవై సెంట్లు ఆక్రమణలో ఉండడం వల్ల దాన్ని ఎండోమెంట్ ట్రిబ్యునల్లో రెండు వేల తొమ్మిదిలో ఎండోమెంట్ ట్రిబ్యునల్ కేసు ఫైల్ చేయడం జరిగిందండి అది రెండు వేల పదిలో దేవస్థానానికి అనుకూలంగా ట్రిబ్యునల్ తీర్పు ఇవ్వడం జరిగింది దాన్ని వ్యతిరేకిస్తూ ఎవరైతే ఎన్క్రోచర్లు ఉన్నారో వారు రెండు వేల పదిలో హైకోర్టులో డబ్ల్యూబి ఫైల్ చేయడం జరిగింది అది అన్నీ జరిగిన తర్వాత రికార్డ్స్ అన్ని పరిశీలించి హైకోర్టు వారు దేవస్థానానికి అనుకూలంగా తీర్పు ఈ నెల ఐదు పదకొండు రెండు వేల ఇరవై ప్రొవైడ్ జరిగిందండి దాన్ని బేస్ చేసుకుని ఈరోజు జిల్లా అసిస్టెంట్ కమిషనర్ పెండ అలాగే మా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ కన్సెంట్ విఆర్ఓ మా సిబ్బంది అలాగే ఇక్కడ లీగల్ ఎవరైతే చూస్తున్నారో ప్రసాద్ వర్మ గారు అందరూ వెళ్ళి ఈరోజు దేవస్థానం భూమికి సంబంధించిన నాలుగు మనం పరిశీలించి బోర్డులు ఇది దేవస్థానానికి చెందిన భూమి దీని ఎవరైనా ఆక్రమించినట్టయితే శిక్ష అని చెప్పేసి బోర్డులు కూడా మనం అక్కడే కలెక్షన్ చేయడం జరిగిందండి చూసినట్టయితే హైవేకి కిలోమీటర్ కూడా ఒక కిలోమీటర్ ముప్పై కిలోమీటర్లు దూరంలో ఉంది ఆ మూడు వైపుల అది రియల్ ఎస్టేట్ కూడా అక్కడ జరుగుతుంది కాబట్టి ఇది అత్యంత ఖరీదైన భూమి ఒకే ఫ్లాట్ సుమారు మేము అనుకోవడం ఆరు వందల నుంచి ఆరు వందల యాభై కోట్ల వరకు ఉంటుందనే మాకు ఒక అంచనా అక్కడ చుట్టుపక్కల వాళ్ళని అడిగితే ఆ విషయం చెప్తున్నారు అందులో చూసినట్టయితే మామిడి చెట్లు జీడి మామిడి అలాగే కొబ్బరి అక్కడక్కడ టేక్ మొక్కలు కూడా ఉన్నాయండి ఇది తాడి చెట్లు వేది చెట్లు కూడా ఉన్నాయి అవన్నీ కూడా ఇన్మేట్ చేయడం జరుగుతుంది దాని మీద నెంబర్లు కూడా ఇవ్వడం జరుగుతుందండి మామిడి చెట్టుకు ఒక సిరీస్ కొబ్బరి చెట్టుకు ఒక సిరీస్ అలాగే నెంబర్లు కూడా వేసి ఇమీడియట్గా దాన్ని ప్రొటెక్షన్ వాల్ అనేది ఒకటి ఆలోచనలో ఉంది ప్రొటెక్షన్ వాల్ కూడా ఏర్పాటు చేసుకోవడం ఇమీడియట్గా దాన్ని ఆ పండ్ల సాయం మనం గురించి హక్కుని మన ఆక్షన్ కూడా పెట్టాలన్నది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది